కృష్ణానదిలో వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువ రాష్ట్రాల్లో భారీ వర్షాలతో కృష్ణానదిలో భారీగా వరద వస్తుంది. శ్రీశైలంకు భారీగా వరద రావడంతో అధికారులు ప్రాజెక్టు గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. వరద అంచనాను గమనిస్తూ నీటిని దిగువకు విడుదల చేస్తున్నామంటున్న ప్రాజెక్టు సీఈ కబీర్ భాషాతో మా ప్రతినిధి హరికిషన్ ఫేస్ టు ఫేస్.
కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు శ్రీశైలం ప్రాజెక్టుకు వరద చేరడంతో పూర్తిగా అప్రమత్తమైన అధికారులు డ్యామ్ గేట్లను లిఫ్ట్ చేసి నీటిని దిగువకు విడుదల చేశారు. మరి ఇదే నేపథ్యంలో డ్యామ్ సిఈ కబీర్ బాషా మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు ఎన్ని గేట్లు లిఫ్ట్ చేశారు, ఎంత వాటర్ని దిగువకు విడుదల చేశారు?
ఈరోజు 3 గేట్లు 10 ఫీట్ హైట్లో ఓపెన్ చేసామండి. దిగువకి సుమారు ఒక 83,000 క్యూసెక్స్ నాగార్జున సాగర్కి వదులుతూ ఉన్నామండి.
సార్,
ప్రజెంట్ మన స్పాట్లో మనకి ఇక్కడ దాదాపు 4.5 లక్ష క్యూసెక్స్ వస్తున్నాయి. 4.5 లక్షలు కూడా దాదాపు 3.2 ల్యాక్స్ మనకి సుంకేసు మన జూరాల నుంచి వస్తున్నాయి. అట్లా మన సుంకేసు నుంచి 1.4 అట్లా వస్తున్నాయి. ఇప్పుడు ప్రజెంట్ ఈ లెవెల్ చూసుకుని ప్రజెంట్ మనకి ఇక్కడ 800 అట్టుంది, 880 ఉంది లెవెల్. అట్లాగే మనకి 173 TMC, 183 TMC ఉంది. రేపటికి ఈ ఫ్లడ్ అలాగా కొనసాగితే పరిస్థితులను చూసి ఇంకా ఒక 2 గేట్లు కానీ 3 గేట్లు కానీ ఎత్తడానికి ఆ డిశ్చార్జ్ని బట్టి ప్లాన్ చేస్తున్నాం.
మామూలుగా మీ అంచనాల ప్రకారము ఈ ఫ్లోస్ ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంటుంది? దాని ప్రకారం ఏ రకంగా ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు సార్?
అదే మేము పైన ఉన్న సిడబ్ల్యూసి వాళ్ళతో కూడా మాట్లాడాం సార్. వాళ్ళు కూడా చాలా పాజిటివ్ రిపోర్ట్ ఇచ్చారు. ఈ ఫ్లడ్ సుమారు ఒక 7 days, between 7 to 10 days ఉందని చెప్తున్నారు. కాబట్టి ఈ లెక్కన అయితే మనకి మన రిజర్వాయర్కి ఇబ్బంది లేదు. అట్ the same time ఈ ఫ్లడ్ కానీ కంటిన్యూ అయితే నాగార్జున సాగర్ కూడా సఫిషియెంట్గా మనం వాటర్ ఇచ్చేసి దాన్ని కూడా నింపడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు జెన్కోకి సంబంధించి ఎంత విద్యుత్ జనరేట్ అవుతుంది, ఇక్కడ నుంచి ఎంత అవుట్ఫ్లోస్ ఉంది, అక్కడి నుంచి ఎంత అవుట్ఫ్లోస్ ఉంది?
అది రెగ్యులర్గా అంటే వాళ్ళు డిమాండ్ బట్టి చేస్తారండి. మ్యాక్సిమం అయితే అటు 35 ఇటు 35 70,000 క్యూసెక్స్ తీసుకుంటారు. ప్రజెంట్ వర్షాలు పడిన వాళ్ళ డిమాండ్ని బట్టి అది కొంచెం ఫ్లక్చువేట్ అవుతూ ఉందండి. ఒకళ్ళు 30,000, 27,000 అది ఫ్లక్చువేట్ డిమాండ్ని బట్టి, పవర్ డిమాండ్ని బట్టి వాళ్ళు జనరేట్ చేస్తున్నారండి.
ఇప్పుడు మామూలుగా ఎంత కుషన్ పెట్టారు సార్ ప్రజెంట్ ఇప్పుడు డ్యామ్లో ఉన్నటువంటి నిల్వల స్థాయి?
సుమారు ఇప్పుడు ప్రజెంట్ 880 ఉందండి. ఓ 5 ఫీట్ కుషన్ పెట్టున్నాం. రేపు మార్నింగ్ అది that may reach to 883 I think so.
Sir, డ్యామ్కి సంబంధించిన నిర్వహణ ఏ రకంగా ఉంది సార్?
డ్యామ్ సంబంధించిన నిర్వహణ కొంచెం బడ్జెట్ పరంగా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు మేము ప్రజెంట్ పరిస్థితులను కూడా అర్జెంట్ రిపేర్స్ కూడా మన పై అధికారులకు తీసుకెళ్ళాము. మా సెక్రటరీ గారు, మా మినిస్టర్ గారు కూడా చాలా ఎస్పెషల్లీ ఈ ప్రజెంట్ ఉన్న ఎగ్జిస్టింగ్ ప్రాజెక్ట్స్కి ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో దాని మీద 2-3 సార్లు కూడా రివ్యూ పెట్టున్నారు. దానికి అర్జెంట్ వర్క్స్ కూడా అడిగితే మేము కూడా వర్క్స్ పేర్లు కానీ అమౌంట్ కూడా అన్నీ ఇచ్చున్నాము. సార్ వాళ్ళు చాలా పాజిటివ్గా ఉన్నారండి. డెఫినెట్గా మనకి ఈ డ్యామ్కి మంచిగా ఉందని అనుకుంటున్నాం. మోరోవర్ డ్రిప్ 2 కింద 203 కోట్ల ప్రపోజల్ కూడా పంపాము. అది కానీ వస్తే డ్యాము చాలా వరకు బాగా బెటర్మెంట్గా ఉన్నదని అనుకుంటున్నాను.
ప్లంజ్పులు ప్రాంతంలో కొంచెం ఇబ్బందికర వాతావరణం ఉంది. ఇప్పటికే 2 సార్లు నివేదికలు కూడా నిపుణులు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఆల్రెడీ రిలీజ్ చేస్తున్నారు. దీనికి సంబంధించి ఏమైనా ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుందా?
అంటే last time dam safety review panel వాళ్ళు కూడా వచ్చి ఇవన్నీ కూడా స్టడీ చేశారండి. ఇమీడియట్గా వచ్చిన ఇబ్బంది ఏం లేదని వాళ్ళు ఎసర్టైన్ చేసి చెప్పున్నారు. అయితే సేఫ్టీ ప్రికాషన్స్కి అయితే కొన్ని స్టడీస్ చేయమన్నారు. ఆ స్టడీస్కి 15 క్రోర్స్కి మనం రాస్తున్నాము. ఆ స్టడీస్ చేసిన తర్వాత మళ్ళీ ఆ డ్రిప్ వాళ్ళు కూడా బడ్జెట్ ఇస్తామన్నారు. ప్లంజ్ పూల్కి ఎటువంటి రెమెడియల్ మెజర్స్ సిడబ్ల్యూసి వాళ్ళు కానీ డ్యామ్ సేఫ్టీ వాళ్ళు ప్రపోజ్ చేసిన దాన్ని బట్టి వాళ్ళు బడ్జెట్ కూడా వాళ్ళు రెడీగా ఉన్నారు మన వరల్డ్ బ్యాంక్ వాళ్ళు. Okay right, thank you very much.
Okay, thank you sir.
Right.
So మొత్తానికి మాత్రం ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో పైనుంచి వచ్చేటటువంటి వరదను ఎప్పటికప్పటికీ కూడా అంచనా వేస్తూ దిగువకు విడుదల చేస్తున్నామని చెప్పేసి ఎస్ఈ చెప్తున్నారు. మరోవైపు డ్యామ్ గేట్ క్రస్ట్ గేట్లకు సంబంధించి ప్రజెంట్ 80,000 విడుదల అవుతుంటే, అలాగే విద్యుత్ ఉత్పత్తి ద్వారా 60,000 క్యూసెక్లు కూడా దిగువకు విడుదల చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఎగువ ప్రాంతం నుంచి వచ్చేటటువంటి వరదను అంచనా వేస్తూ ఎప్పటికప్పటికి కూడా నిర్ణయం తీసుకుంటామని చెప్తున్నారు. కెమెరామెన్ రామ్మోహన్తో హరికిషన్, hmtv, Srisailam project, Nandyal జిల్లా.